తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
బండిది బండిది.
మరి వీళ్ళకి ఎక్కడ పోమన్నారు సార్? మరి మీరు మీరన్నా అడగాలిగా, మరి మీరు ఆల్టర్నేట్ చూడాలి కదా మరి. ఆ? మీడియా వస్తుంది, మాట్లాడదాం.
సార్ ఉండండి సార్, ఒక ఐదు నిమిషాలు అంతే కదా, ఉండండి. ఇవి అంతా అయిపోయింది, ఏం చేసేది ఏం లేదు ఆడ. అయిపోయింది కదా, ఎందుకు?
వీటికి పోయారు కదా, అన్నిట్లకు పోయారు టీఆర్ఎస్ మీటింగ్లకి. ఎందుకు ఇయ్యారు మరి?
ఆ ప్రాసెస్ వేరు, ప్రాసెస్ చేస్తున్నారు.
లే ప్రాసెస్ కాదు సార్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
ప్రాసెస్కి వాళ్ళకి పంపించారు, వాళ్ళు
డబుల్ బెడ్రూమ్ ఇయ్యరి, డబుల్ బెడ్రూమ్ ఇయ్యరు, అప్పుడే పోతారు. లేకపోతే ఆల్టర్నేట్ అరేంజ్ చేయరు. మీ ఇష్టమేనా?
పార్క్ ఓపెన్ స్పేస్ ఉంది, ఇది పార్క్ ఓపెన్ స్పేస్ ఉంది.
మీ ఇష్టమేనా? పార్క్ ఈ రోజు ఆ పార్క్ గుర్తొచ్చింది మీకు?
మీ వన్ ఇయర్ సిక్స్ మంత్స్ నుంచే చెప్తున్నాం మేము, సిక్స్ మంత్స్ చెప్తున్నాము.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంది. వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళు. పార్క్ ప్లేస్ అయినా కానీ మీరు ఆల్టర్నేట్ అరేంజ్ చేసిరా?
ఆల్టర్నేట్ మా మా ప్రొవిజన్ లేదు, మా దగ్గర లేదు ప్రొవిజన్ లేదు మా దగ్గర ప్రొవిజన్ లేదు.
మరి చేయకుండా మీరు ఎట్లా? చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు రాడా? ప్రొవిజన్ లేకపోతే ఎందుకు మరి సీఎం గారు ఎందుకు అన్నారు ఆ ప్రతి ఒక్కరు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని? మరి గరీబ్ వాళ్ళు వాళ్ళ నోట్ల మనుగొట్టిరు మీరు.
అప్లై చేయండి.
పేదోళ్ళని చూస్తున్నారా మీరు?